పార్టీ వాళ్ళు ఇండివిజువల్గా ఎదగాలనుకుంటారు, చేరికలై ఉంటాయి. మీరు ఈ చేర్చుకోకండి అని చెప్పడం అది ఏమన్నా పొత్తు ధర్మానికి విరుద్ధమా?
మేము చేర్చుకోవట్లేదు, మీరు చేర్చొద్దు అని చెప్పారు.
అది పొత్తు అంటే మ్యూచువల్.
ఏమని చెప్పారు? వాళ్ళు చాలా దుర్మార్గులండి, వాళ్ళు కాపాడుకోవడానికి పెడతారు, మీ దగ్గరకు వస్తారు, కాబట్టి మేమందరం మేము పెద్ద పెద్ద మనుషులుగా 40 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నోళ్ళం కాబట్టి చెప్తున్నాం, మీరు వద్దు మేము వద్దు ఎవరు వద్దు, అసలు వైసీపీ వాళ్ళని దగ్గరికి రానిద్దని చెప్పారు. దాని వెనకాల ఇంటెన్షన్ ఏంటో బీజేపీకి తెలుసు, అదేమి పిల్ల పార్టీ ఏం కాదు కదా.
కానీ మరి జనసేనలో ఆపలేకపోయారు కదా సార్. అలాగా
ఏమైందో ఒక ఇద్దరు ముగ్గురేగా తర్వాత ఆగిపోయిందిగా, అంతవరకే కదా ఆగిపోయిందిగా.
బాలినేని, సామినేని ఉదయభాను, రోసయ్య.
తర్వాత ఇవాళకి కూడా వైసీపీ వాళ్ళు కావాలంటే జనసేనకి పోరా, రానీలేదుగా. అనేక మంది కాపు నేతలు పోయి ఉండేవాళ్ళు జనసేనకి, రానియట్లేదు వాళ్ళు. ఈ బాలినేనిది వీళ్ళది కూడా ఏంటంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఇద్దరిని తీసుకున్నారు ఆ టైంలో, సామినేని కానీ ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు కదా తీసుకున్నది, అదే గుంటూరు ఎంపీగా చేసిన ఆయన ఉన్నాడు కదా రోసయ్య, ఇట్లాంటి వాళ్ళని తీసుకుంటున్నప్పుడు మళ్ళీ ఈ ఫీలింగ్ వస్తుంది కదా ఒకే సామాజిక వర్గం వాళ్ళు అన్నది.
అవును. రోసయ్య, కిలారి రోసయ్య.
దానికి తోడు బాలినేని పవన్తో ఎప్పుడు టచ్లో ఉంటానే ఉన్నాడు తను మంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా, కాబట్టి బాలినేనిది కూడా తీసుకున్నారు వాళ్ళు అంతవరకే.
అవును అవును.
అది టీడీపీకి చెప్పినే చేస్తుంటారు, చెప్పకుండా ఏం చేయలేదు. కాబట్టి నాకు అక్కడ నడిచిపోయింది. లేకపోతే కనుక
అంటే బీజేపీ రాజకీయ ప్రయోజనాలకు టీడీపీ బ్రేక్ వేస్తున్నట్టు అవదా అప్పుడు?
కావాలని చేశారు, అది తెలుసు బీజేపీకి కూడా, కానీ గత్యంతరం లేక ఆగుతున్నారు వాళ్ళు.
పార్టీ ప్రయోజనాలకి.
రాష్ట్ర నాయకత్వానికి ఆ మాట చెప్పేశారు, జాతీయ నాయకత్వం ఎవరన్నా చేరతామంటే కనుక ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడండి అని.